నమస్తే అండి, ఇది గుమ్ములూరు రైల్వే గేటు. ఇటు నుంచి గుమ్ములూరు, కోళ్ళపర్రు, తరటావ, చినకాపురం, పెదకాపురం వెళ్ళే ప్రధానమైన రహదారి ఇది. ఈ రైల్వే గేట్ దగ్గరే పరిస్థితి ఇలా ఉంది. రైల్వే గేట్ దగ్గరలోకి చూడండి, వాటర్ కూడా రైల్వే ట్రాక్ దగ్గరలో వచ్చేసినాయి. ఈ వరద ఉధృతి ఎప్పుడు తగ్గుద్దని ప్రజలందరూ కూడా తీవ్ర కష్టాలు పడుతున్నారు. అటు సైడు సిద్ధాపురం, చినుగులపాడు, కాలింగూడు, రాజులపేటకు సంబంధించిన వాహనాలు కూడా ఇటే రాకపోకలు సాగిస్తున్నాయి. ఇక్కడ దగ్గరలోనే ఒక వంతెన కూడా ఉంది, కోళ్ళపర్రు వంతెన. అది కూడా మునిగిపోయింది. అది కూడా క్లుప్తంగా మీకు వీడియో తీసి చూపిస్తాను. ఇది మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్ దగ్గరలో కూడా వాటర్ ఈ విధంగా వచ్చింది. ఇక్కడ బ్రాందీ షాప్ కూడా మునిగిపోయింది. మందు బాబులందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది మంచినీళ్ళ చెరువు. ఈ పక్కన చూస్తే ఇలా ఉంది సిచ్యువేషన్. గుమ్ములూరు వెళ్ళే రోడ్డు, ఈ రోడ్డు ఎలా ఉందంటే పరిస్థితి ఇదిగోండి. రోడ్డు దగ్గరలో కూడా వాటర్ వచ్చేసినాయి, మొత్తం ఫుల్ ములక అనమాట. పూర్తిగా చెరువులను తలపిస్తుంది ఇక్కడ వాటర్ అయితే. రోడ్డు సైడ్కి రోడ్డు ఎక్కడానికి రెడీగా ఉంది. అన్ని పంట పొలాలు, ఈ పంట పొలాలన్నీ మునిగిపోయినాయి. అయితే ఈ పంట పొలానికి ఆయకట్టు ఉన్నందువల్ల ఇది ఒక్కటే మిగిలింది. ఇప్పుడు గుమ్ములూరు వెళ్ళే దారిలో పచ్చగా కనిపిస్తుంది. అయితే ఇటు సైడ్ మీరు రైట్ సైడ్ చూస్తున్న ఈ పంట పొలం ఒకటే. ఎంత కాపాడాలని చూసినా, ఎంత సేవ్ చేద్దామని చెప్పి ఎన్ని కట్టలు వేసినా కానీ కట్టలు తెంచుకుని వచ్చింది వాటర్. మొత్తం పంట పొలాలన్నీ నీట మునిగాయి. రైతులందరూ కూడా తీవ్ర ఆందోళనలో ఉన్నారు. అదేవిధంగా తీవ్రమైన నష్టాల్లో కూరుకుపోయారు ఈ రైతులందరూ. పంట పొలాలన్నీ చెరువుల్లాగా కెరటాలు కొడుతున్నాయి వాటర్ చూస్తే. ఇదైతే రోడ్డు ఎక్కేసినాయి వాటర్. ఈ విధంగా ఉంది రోడ్డు ఎక్కినాయి ఈ రోజు. ఇంకా ఎంత మొలక పెరుగుద్దో తెలియని పరిస్థితి. ఇలా గుర్రపు డెక్కతోటి ఇలా బ్లాక్ అయిపోయింది ఎక్కడికక్కడ. గత ప్రభుత్వంలో పట్టించుకోలేదు, అందువల్ల ఇప్పుడు ఈ ములక పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. ఇక్కడ చూడండి వాటర్ ఎంత పైకి వచ్చినాయి రోడ్డు మీదకి. ముళ్ళ కంపేశారు, మేబీ రోడ్డు మీద ఏదైనా పెద్ద గుంతపాడు ఉంటుంది. ఇక్కడ చూస్తే నీళ్ళు రోడ్డు ఒకటే లెవెల్లో ఉన్నాయి. ఇటు వెళ్తే గుమ్ములూరు, చినకాపురం, పెదకాపురం. ఇది కోళ్ళపర్రు వంతెన పరిస్థితి ఇంత దారుణంగా ఉందన్నమాట. కోళ్ళపర్రు వంతెన పరిస్థితి అయితే ఇది చాలా మట్టుకు గుర్రపుడెక్క తొలగించింది క్రేను, కనిపిస్తున్న క్రేను. అయితే ఇక్కడ చూస్తున్నారు, పాపం యాక్టివ్ గెంటుకు వస్తున్నారు. మొత్తం పూర్తిగా మునిగిపోయింది నీటిలో.
ఈ ఒక్క వంతెన ఉపయోగించి అటు సిద్ధాపురం, చినుగులపాడు, కళింగూడెం, కురుపాక, అగ్రహారం వీళ్ళందరూ ప్రజలు కూడా అటు వరద ఉధృతి ఎక్కువ ఉందని చెప్పి ఆ రోడ్డు బ్లాక్ చేసి ఈ రోడ్డు నుంచే వెళ్తున్నారు. ఇటే రాకపోకలన్నీ జరుగుతున్నాయి. మొత్తం చాలా గ్రామాలు ఇటు ఉన్న ప్రజలందరూ కూడా చినుగులపాడు పంచాయతీ కూడా ఇటు నుంచే వెళ్తారు. ఇది పరిస్థితి అండి కోళ్ళపర్రు వంతెన దగ్గర. ఇక్కడ ఏదో హోల్ పడింది వంతెనకి. జన సైనికులు ఇక్కడ హోల్ ఉందని చెప్పి తెలియడానికి ఇలా కర్రలపాతి కొంచెం ఎడంగా వెళ్ళండి అని చెప్తున్నారు. వంతెన కూడా తీవ్రంగా డ్యామేజ్ అవుతుంది. వాటర్లో మునిగిపోయిన వంతెన మీద ఇలా రాకపోకలు సాగించడం. అయితే ఇక్కడ ప్రధానంగా కనిపించేది ఏంటంటే ఇలా గ్రామాలు ఎప్పుడు మునిగిపోతాయి, ఈ వంతెని ఇలా వర్షాకాలం వచ్చినప్పుడు ఎక్కువ వర్షాలు పడి మునిగిపోయినప్పుడే గుర్తొస్తున్నాయి తప్ప నార్మల్గా ఉన్న టైంలో ప్రభుత్వాలు స్పందించి సకాలంలో ఈ వంతెన కొంచెం హైట్ చేసి కొత్త బ్రిడ్జి నిర్మిస్తే బాగుంటుంది నా ఒపీనియన్. రఘురామకృష్ణరాజు గారు కూడా నేను ఉండి నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తాను, డెవలప్ చేసే వరకు కూడా వదిలే ప్రసక్తి లేదని చెప్పి కంకణం కట్టుకున్నారు. రాబోయే రోజుల్లో ఇక్కడ మంచి వంతెన నిర్మిస్తారని చెప్పి కోరుకుంటూ PUBLIC ARMY APTS. చూడండి వాటర్ ఎంతవరకు వచ్చినాయో, దారుణంగా ఉన్నాయి అన్నమాట వాటర్. ఇప్పుడు మనం కోళ్ళపర్రు ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్నాం. ఇక్కడ ఉన్న పంట పొలాలు చూడండి, ఆంజనేయ స్వామి గుడి ఆపోజిట్లో ఉన్న పంట పొలాలు పాపం తీవ్రంగా శ్రమించి కాపాడుకోవాలని చాలామంది చూశారు. ఈ కట్ట అయితే వాటర్ కట్ట ఎంతవరకు వేశారు అంత దాటిపోయి వాటర్ వెళ్తున్నాయి. చూడండి ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆపోజిట్లో ఎగ్జాక్ట్ మనం ఉన్నాం, కోళ్ళపర్రు ఆంజనేయ స్వామి గుడి ఇది. ఇక్కడే పరిస్థితి ఎలా ఉంది. ఇంకా వాళ్ళకు కూడా విసుగు చెందినట్టున్నారు రైతులు, వదిలేశారు. ఈ పంట పొలం పచ్చ కనిపిస్తుంది అంతా ఈ ఫ్లోటింగ్, ఇటు వరద ఉధృతి చూశారు కదా ఎంత ఫుల్గా ఉందో పంటకాలంలో. ఈ ఫ్లోటింగ్ ఎక్కువయ్యి ఈ కట్ట కనుక తోస్తే ఈ పంట పొలాలు మునిగిపోయే అవకాశం ఉంది. కోళ్ళపర్రు ఆంజనేయ స్వామి గుడి ఆపోజిట్లో ఉన్న ఆయకట్టు ఇది. ఇక్కడే పరిస్థితి ఇలా ఉంది ఊర్లో. ఇలాంటి వరదలు ఎప్పుడు రాకుండా ఎప్పటికప్పుడు పూడికి తీతలు తీసుకోవాలి. ఇలాంటి పంట కాలువలు ఇలా బ్లాక్ అయిపోయి వాటర్ సజావుగా సముద్రంలోకి వెళ్ళక ఇలాంటివి వస్తున్నాయని చెప్పి కబ్జాలు చేశారు ఉప్పుటేరుని కూడా చాలా చోట్ల. గతంలో చెప్పాను నేను చాలా వీడియోల్లో, ఆ వీడియో లింక్ కూడా పెడతా డిస్క్రిప్షన్లో చూడండి. ఇది పరిస్థితి. కోళ్ళపర్రు సర్వనాశనం అయిపోయింది. ప్రజలు పెట్టుబడి పెట్టుకుని రైతులు చెరువులు మునిగిపోయే పరిస్థితి. పంట పొలాలు అయితే పూర్తిగా నష్టపోయారు. చాలా లాస్ అయితే వచ్చింది ప్రజలందరికీ.
కోళ్ళపర్రు సచివాలయం బ్యాక్ సైడ్ కూడా ఫుల్ వాటర్ ఉంది. నా చిన్నప్పటి నుంచి వస్తున్నాయి. ఈ రోడ్డు అయితే మరి దారుణంగా ఉంటుంది. ఇప్పటికీ రోడ్డు వేయలేదు, ఇకపైన రోడ్డు వేస్తారనుకున్నాం. కోళ్ళపర్రు ఊరు దాటిన తర్వాత కూడా ఈ విధమైన పరిస్థితి. చెరువు, రోడ్డు, కాలువ. కోళ్ళపర్రు పంటకాలువ రోడ్డు మీదకి వచ్చేసింది. కోళ్ళపర్రు శివాలయం దగ్గర పరిస్థితి. ఇది కోళ్ళపర్రు రాజులపేట వెళ్ళే రోడ్డు, సిద్ధాపురం కూడా వెళ్ళొద్దు. ఈ రోడ్లో ఇలా ఆయకట్టు వేసుకుని ఇలా ఫ్లోటింగ్ అయితే ఆపే ప్రస్తుతానికి రైతులు. ఈ దొడ్డిగా అందరికీ ఇదే. ఇంకా ఇదే వరద ఉధృతి ఇప్పుడైతే మనం చూస్తే ఇదిగో వరద రివర్స్లో వస్తుంది చూసారా వాటర్. పంటకాలం యాక్చువల్లీ ముందుకు నడవాల్సింది వెనక్కి నడుస్తుంది. వరద ఇలాగే పెరిగితే ఇంకో 2 రోజులు ఈ ఆయకట్ట తెగి ఈ పొలాలన్నీ కూడా మునిగిపోయే అవకాశం ఉంది. ప్రజలు తీవ్రంగా నష్టపోయే అవకాశం అయితే ఉంది. చాలా స్పీడ్గా వరద అయితే రివర్స్లో వెళ్తుంది. చూసారు కదా, గుర్రపుడెక్క చూడండి ఎటు నడుస్తుందో, రివర్స్లో నడుస్తుంది. వరద ఇదే విధంగా పెరిగితే మట్టికి ఆయకట్ట తెగి ఈ పొలాలన్నీ కూడా, ఈ కొత్త చెరువు కింద ఉన్న పొలాలన్నీ కూడా నీటి మట్టం అయ్యి రైతులు చాలా ఆస్తి నష్టం అయితే జరుగుతుంది. నమస్తే, welcome to public army APTS. ఈరోజు మనం సిద్ధాపురం గ్రామం నందిమిల్లిపాడు చివరిలో ఉన్నాం. ఇటు రాజులపేట రోడ్డు ఇది. అయితే ఇక్కడ నేను ఇక్కడికి వచ్చి వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఏ విధంగా మొలకొచ్చింది, ఏ విధంగా గ్రామాలు వాళ్ళ పంట పొలాలు కాపాడుకోవడానికి కానీ వాళ్ళ ఇల్లు కాపాడుకోవడానికి కానీ ఎంత శ్రమిస్తున్నారు అనేది నేను చూపిస్తున్నా. ఈ వీడియో పూర్తి వీడియోలో మొత్తం తీశాను. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, వెనకాల సుతలు కనిపిస్తున్నాయి పంట పొలాలు. అంటే ఇంచుమించుగా 2 ఫీట్ ఎదిగిన పంట పొలాలన్నీ నేలమట్టం అయ్యాయి. మొత్తం వాటర్లో మునిగిపోయి పంట పొలాలన్నీ చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఈ చుట్టుపక్కల చినీలుపాడు, కురుపాక, నందివెల్లిపాడు, కలింగూడెం, సిద్ధాపురం మొత్తం గ్రామ ప్రజలందరూ కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ చూస్తే మీకు ఇక్కడ కనిపిస్తుంది సుత్తలు కనిపిస్తున్నాయి అంతే పంట పొలం. ఆ లాస్ట్లో కనిపిస్తుంది ఒక పంట పొలం, కొంచెం గ్రీన్గా కనిపిస్తుంది. మిగతాదంతా కూడా చెరువులా కనిపిస్తుంది. చాలా పంట నష్టం అయితే జరిగింది. మరి ప్రభుత్వం రైతులను ఆదుకోవాలి. అదేవిధంగా ఇదిగో ఇప్పుడు నేను నుంచున్న ఈ రోడ్డు, ఈ ప్రాంతం ఎందుకు ఆపారనంటే, ఈ ప్రాంతంలో కనుక ఈ పక్కన పంట కాలువలో వాటర్ రివర్స్లో వస్తుంది, ఎక్కడో గండి పడిందంట, ఫుల్గా వాటర్ వస్తుంది. ఈ పంట కాలువ కనుక ఇక్కడ కనుక ఈ తూము కనుక ఓపెన్ చేసినట్టయితే ఈ మొత్తం అంతా కూడా ఆ ఊర్లు మునిగిపోయే అవకాశం, అంటే నందిమిల్లిపాడు మొత్తం కూడా చాలా వరకు ఇల్లు మునిగిపోయే అవకాశం ఉంది. సో చూస్తే మీకు అర్థమవుతుంది.
క్లియర్గా చూపిస్తాను మీ అందరికి. ఇప్పుడు ఇక్కడ పంటకాలువ ఫుల్గా ఉంది, చెట్లు సైడ్ కనిపించట్లేదు. ఈ పంటకాలువ కనుక తెగి లేకపోతే ఇక్కడ ఏదైనా తూము తెగి ఇటు కనుక వాటర్ వస్తే ఇదిగో ఇదంతా వాటరే, మొత్తం పంట చేలున్నీ కూడా నీట మునిగిపోయినాయి. అసలు ఎట్టి పరిస్థితుల్లో ఈ పంట చేలు పనికొచ్చే అవకాశం కూడా లేదు. వారం రోజుల నుంచి ఇలాగే నీట ములుగుతా ములుగుతా ఇంకా వరద ఉధృతి అయితే పెరుగుతూ ఉంది. ఈ పంట కాలువ ఇక్కడ ఆపారు, ఈ తూము ఆపారు. ఈ తూము కనుక బయట ఓపెన్ అయిపోతే కనుక, లేదా వరద ఉధృతి ఇలాగే పెరిగి రోడ్డు మునిగిపోతే కనుక ఈ కనిపిస్తున్న నందిగిలిపాడు అనే ఊరు మొత్తం మునిగిపోయే అవకాశం ఉంది. దాని కింద సిద్ధాపురంలో కూడా చాలా వరకు మునిగిపోయే అవకాశాలు ఉన్నాయి. సో ఎక్కడికైనా ఇది ప్రకృతి ఒక హెచ్చరిక ఇచ్చింది. అంటే మనం విపరీతంగా చెరువులు తవ్వేయడం, విపరీతంగా ఎక్కడికక్కడ కబ్జాలు చేసేయడం, పంట కాలువలు కబ్జాలు చేసేయడం, చెట్లు నరికేయడం, పచ్చని పల్లెటూరులను కూడా ఈ చెరువులు తవ్వేసి లేకపోతే ఇలా చెట్లు నరికేసి పంట విస్తీర్ణం తగ్గించేయడం, ఈ కబ్జాలకు గురైపోవడం, పంట కాలువలు క్లీన్ చేయకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఇది ఒక హెచ్చరిక అనమాట. ప్రతి సంవత్సరం ఇలాగే వర్షాలు నమోదయ్యి ఇలాగే వరదలు వచ్చేస్తే ప్రజల పరిస్థితి ఏంటి, ఎంత నష్టపోతారు? ఇప్పటికే చాలా నష్టపోయారు పెట్టుబడి పెట్టుకుని. సో ఇది ఒక హెచ్చరికని తీసుకుని ఇకనైనా మారి ప్రజలందరూ కూడా మంచి పెంచుతారు, పెంచి ఇలాగా చెట్లు పెంచి అదేవిధంగా ప్రజలందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండి కబ్జాలకు గురైన చోట్ల అన్నట్లు చోట్ల కూడా క్లియర్ చేసి కబ్జా కోరల నుంచి పంట కాలువలే కానీ ఉప్పుటేరునే కానీ ప్రతిదాన్ని ప్రక్షాళన చేసి పూడికిపోయిన చెత్త చెదారాన్ని కబ్జాలు చేసేసి పూర్తి చేసిన మట్టిని తొలగిస్తే వాటర్ ఫ్లో ఎప్పటికప్పుడు సముద్రంలో కలుస్తుంది. ఇక్కడి నుంచి ఒక 60-70 కిలోమీటర్ల సముద్ర మార్గం ఉప్పుటేరు ఉంది. మొత్తం కబ్జాలకు గురైపోయి చెత్త పెరిగిపోయి గత 10 సంవత్సరాల నుంచి విపరీతమైన కిక్కిసి పెరిగిపోయి వాటర్ ఫ్లో వెళ్ళట్లేదు. అది ఒకటి, రైల్వే బ్రిడ్జ్ ఒకటి, ఈ రెండు చాలా ప్రధానమైన సమస్యలు. ఈ గ్రామాలన్నీ ఇలా మునిగిపోవడానికి కారణం అవే ప్రధానమైన సమస్యలు. ఈ పంట నష్టం ప్రభుత్వాలు కూడా అప్పుల్లో ఉన్న రాష్ట్రం ఎంతవరకు పంట నష్టాలు ఇస్తారు, ఎంతవరకు ప్రజలను ఆదుకుంటారు, వాళ్ళకు కూడా భారమే కదా. సో ప్రజలందరూ మన బాధ్యతగా మనం వ్యవహరించి మనం కంప్లైంట్ చేసి ప్రభుత్వానికి ఈ విధంగా ఇక్కడ ఇక్కడ ప్రక్షాళనలు జరిగితే, ఈ విధంగా చెత్త తీస్తే మన పొలాలు మునిగిపో, మన చెరువులు మునిగిపో, మన ఊర్లు మునిగిపో, మన ఇల్లు వాకులు వదిలేసుకుని మనం పునరావాస కేంద్రాలకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉండదని అధికారుల్ని హెచ్చరించి అధికారులకు సూచిస్తే ఖచ్చితంగా మంచి సమాజం ఏర్పడుతుంది, మంచి పల్లెటూర్లు పచ్చగా ఉంటాయని చెప్పి నా అభిప్రాయం.